హలో, మన వీడియో చూస్తున్న అందరికీ నమస్కారం. ఈరోజు మీతో రెండు మాటలు పంచుకోవాలనుకుంటున్నాను. అది ఏంటంటే, ఖచ్చితంగా మీరు ఈ వీడియో లాస్ట్ దాకా చూడటానికి మాత్రం ట్రై చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంలో మీకు గుచ్చుకున్న నొచ్చుకున్న సరే రెండు మాటలు మీతో సూటిగా తేటగా నేను మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే, నిన్నటి రోజున ఉదయం పూటలో ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వెళ్తుంటే చిన్న పిల్లలు బస్సు యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు చనిపోయారు. ఎందుకు చనిపోయారంటే వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళ డ్రైవింగ్ తెలియదో లేకపోతే వచ్చే బస్సు ఆదమనిషి రావడం వల్ల మొత్తం మీద ప్రమాద చేతం ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఇద్దరు వ్యక్తులు చనిపోవడం దాంట్లో గొప్పతనం ఏముంది అని మీరు ఒకవేళ అనుకోవచ్చేమో. ఎందుకు చెప్తానంటే, వాళ్ళని చదివిస్తున్న తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు అందరూ కలిసి ఆ పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉండుంటారు. ఆశలు పెట్టుకున్న తర్వాత ఆ పిల్లలు యాక్సిడెంట్లో చనిపోతే ఆ తల్లిదండ్రులకి ఎంత గుండు కోతో తెలుసా మీకు? ఎందుకు ఈ మాట చెప్తానంటే, నేను అనేక వీడియోలు పెడుతున్నాను, మందు తాగొద్దు, సొట్టా బీడి సిగరెట్లు తాగొద్దు, కైనీలు గుట్కాలు వేయొద్దు, దానివల్ల ప్రమాదంలో మీ గుండె చెడిపోతుంది, మీ ఊపిరితిత్తులు చెడిపోతున్నాయి, మీ లివర్లు చెడిపోతున్నాయి అని అనేక సార్లు చెప్పిన మరి ఇప్పుడు దాకా మీరు ఎవరు కూడా మన మాట వినలేదు. అయితే మళ్ళా మీ ముందుకు ఎందుకు వస్తున్నానంటే, ఒక్కరినైనా సరే మనం మార్చగలమేమో, ఒక్కరినైనా తాగుడులోంచి విడిపోయగలమేమో, ఒక్కరినైనా చుట్టా బీడి సిగరెట్ కైని ఆన్సులోంచి తప్పించగలమేమో అని ఒక చిన్న ఆశతో మీ ముందుకు మళ్ళీ వస్తున్నాను. ఎందుకు చెప్తానంటే, నేను ఒక ఆటో డ్రైవర్ని కనుక ఆటో వేసుకెళ్తున్నప్పుడు, మనం వెళ్తున్నప్పుడు కూడా ఒక చిన్న బండి వచ్చి మనల్ని గుద్దిందనుకో, తప్పు మనది లేకపోయినా సరే మనల్ని గుద్దినప్పుడు ఆ ఎదుటి వచ్చి తప్పు లేదు పది మంది వచ్చి మన దగ్గరే డబ్బులు వసూలు చేస్తారు. ఎందుకంటే నువ్వు ఒక కరెక్ట్ దారిలో వెళ్ళొచ్చు, వచ్చేవాడు మాత్రం కరెక్ట్ దారిలో రాడు గనక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ పిల్లలు బయటికి వెళ్తున్నప్పుడు, బైకులు వెళ్తున్నప్పుడు ఎంత వేగంగా వెళ్తున్నారో ఇంట్లో ఉన్న మీకు తెలియదు. ఎందుకంటే మేము చూస్తున్నాం కాబట్టి ఎంత హై స్పీడ్ బైకులు తోలుతున్నప్పుడు కనీసం ఎంత స్పీడ్గా వెళ్తున్నారు, ఒకవేళ దాన్ని చూసి పక్కన వాళ్ళు ఆటో టెక్కన వాళ్ళు కూడా గుండాలు చచ్చిపోయే ప్రమాదాలు ఉన్నాయి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, చాలా ఏరియాల్లో నెల్లూరు జిల్లాలో కనీసం రోజుకు ఒక యాక్సిడెంట్ అయినా నా కళ్ళతో చూస్తున్నాను. ఎందుకంటే ముసలోళ్ళు చనిపోతున్నారు, వయసులో ఉన్న వాళ్ళు చనిపోతున్నారు, కుర్రోళ్ళు చనిపోతున్నారు, పెద్దోళ్ళు చనిపోతున్నారు. చనిపోవడం అనేది ఏదో ఒక రోజు జరుగుతుంది. కాకపోతే ఏంటంటే నీకు టైం అయిపోయినప్పుడు చనిపోతే పర్లేదు తప్ప నీకు టైం ఉండగా నువ్వు చనిపోవడం కరెక్ట్ కాదు. ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజు ఫ్రెండ్షిప్ డే రోజు చాలామంది బీచ్లకి వెళ్తారు, చాలామంది గోదావరికి వెళ్తారు, చాలామంది ఆ కొండల్లోకి వెళ్తారు, లోయల్లోకి వెళ్తారు, ఎక్కడెక్కడో తిరుగుతారు. కానీ వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఫ్రెండ్షిప్ డేతో అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, లేకపోతే పెద్దవారు కావచ్చు, తాగుడు బానిసై ఈరోజు ఇచ్చలవిడిగా వెళ్తారు. ఎందుకంటే మీరు ఈడో చూస్తున్న ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ తాగి ఎవరు చనిపోలేదా, లేకపోతే డ్రైవింగ్ చేతకాక ఎవరు చనిపోలేదా, చుట్టా బీడీ సిగరెట్ కైన ఆన్సుల వల్ల మీకేం కాలేదా, ఒకవేళ కాకపోతే దేవుడు దయ వల్ల మీకు మంచి జరుగును కాక నేనైతే కోరుకుంటున్నాను. అయితే చిన్న మాట మళ్ళీ చెప్తున్నది ఏంటంటే, ఖచ్చితంగా బీడీ సిగరెట్టు, చుట్ట, ఆన్సు, కైన, తంబాకు, దీనివల్ల నీ హార్ట్ ప్రాబ్లం ఉంది, నీ నోరు క్యాన్సర్ వచ్చే మార్గం ఉంది. తాగుడు వల్ల మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. దయచేసి ఈరోజు ఫ్రెండ్షిప్ డే రోజు మీకు చెప్తున్న మాట ఏంటంటే, నిన్న వాళ్ళిద్దరు కలిపి ఈ రోజు వెళ్ళి కాలేజీకి వెళ్ళి మనం సెలవు అడగదాం రెండు రోజులు అని చెప్పి బయలుదేరి వెళ్ళారంట వాళ్ళిద్దరు. కానీ రెండు రోజులు సెలవు అడగ అడగటానికి కాలేజీకి వెళుతూ యాక్సిడెంట్ అయ్యి మధ్యలోనే చనిపోయారు. ముత్తుకూరు పక్కనే జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వాళ్ళిద్దరూ చనిపోతే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబంలో ఎంత బాధ, ఎంత వేదన, ఎంత శోధనతో అనుభవిస్తారంటే అది మాటల్లో చెప్పలేము. ఎందుకంటే ఒక మనకి చిన్న యాక్సిడెంట్, చిన్న దెబ్బ తగిలితేనే విలవిలలాడిపోతామే, అలాంటిది ఇద్దరు వ్యక్తులు చనిపోతే ఎంత ఘోరం. ఎందుకంటే చెప్తున్నానంటే నిన్న జరిగింది ఉదయాన్నే, ఈ రోజు నేను మధ్యాహ్నం వీడియో పెడుతున్నాను. ఎందుకు పెడుతున్నాను అంటే ఆ యాక్సిడెంట్ చూసి ఆటో కూడా తోలలేక ఒక దుక్కును పెట్టి నిద్రపోయాయి. ఎందుకంటే భయానికి ఒళ్ళు షేక్ వచ్చేసింది నాకే ఆ ఒక్క దృశ్యం చూసి. ఎందుకు చెప్తున్నానంటే దయచేసి మన వీడియో చూస్తున్న వారికి ప్రతి ఒక్కరు ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే, మేము బీచ్కి వెళ్తాం, లేకపోతే పార్క్కి వెళ్తాం, లేకపోతే మా ఫ్రెండ్స్తో మేము హోటల్కి వెళ్తాం, డిన్నర్ చేసుకుంటున్నాం అని చెబితే వాళ్ళు నచ్చిన నచ్చకపోయి మీరైతే పంపించొద్దు. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు పంపించి ఇప్పుడు సంవత్సరం బీచ్కి వస్తున్నారు, కనీసం సంవత్సరానికి వచ్చేప్పుడు ముగ్గురు నలుగురు చనిపోతున్నారు. ఒక సంవత్సరం ముగ్గురు నలుగురు బీచ్లో చనిపోతున్నారు. అలాగే గోదావరి పుష్కరాలు ఇంకోటి ఇంకోటి వెళ్ళి వెళ్తూ అక్కడ గోదావరిలో చనిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా మరణము వెంటాడుతుంది. ఎందుకంటే వాళ్ళు అరవై డెబ్బై సంవత్సరాలు చనిపోతే వేరు, చిన్న వయసులోనే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల వయసులోనే వాళ్ళ ప్రాణాలు చిదివేసుకుంటున్నారు. పదిహేను సంవత్సరాల వయసులోనే బైక్ ప్రమాదంలో చనిపోయి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. కనుక మన వీడియో చూస్తున్న వారికి నచ్చినా నచ్చకపోయినా సరే మీ కుటుంబాలు మీ పిల్లలకి నచ్చకినా నచ్చకపోయినా మీరు మాత్రం పంపించొద్దు. ఒకవేళ చిన్నపిల్లలు చూసినట్టయితే మీ తల్లిదండ్రులు లోబడండి, మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఇంట్లోనే ఉండండి. ఎందుకంటే ఒక కాలం వస్తుంది, ఒక సమయం వస్తుంది, ఆ సమయం దాకా ఎదురు చూడండి. మన వీడియో చూస్తున్న వారందరూ కూడా దయచేసి నా మాట ఆలకించండి. ఇప్పుడు దాకా మన వీడియో చూసి సబ్స్క్రైబ్